ఏపీలో పీపీపీ విధానాన్ని విపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్న తరుణంలో ఒక కీలక పరిణామం జరిగింది. అదే ఆంధ్రప్రదేశ్లో వైద్య సేవలు నిలిచిపోయాయి. ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోవడంతో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద అందించే వైద్య సేవలను రాష్ట్ర వ్యాప్తంగా నిలిపివేయాలని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు నిర్ణయించాయి. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఆశా అధికారిక ప్రకటన విడుదల చేసింది. ప్రభుత్వం దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలు ప్రైవేట్ ఆసుపత్రులకు చెల్లించాల్సి ఉంది. గత కొంతకాలంగా ఈ బకాయిల చెల్లింపు కోసం ప్రభుత్వాన్ని, అధికారులను పలుమార్లు కలిసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేదని తెలుస్తుంది. అందుకే శుక్రవారం నుంచి అన్ని ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద వచ్చే అన్ని సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం పీపీపీ గందరగోళం చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వం కట్టలేని నిర్మాణాలను ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టి వైద్య కళాశాలలు వైద్యం ప్రైవేట్ పరం చేస్తారట. అలా చేస్తే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. పేదలకు సరైన వైద్య విద్య అందదు. అలాగే ప్రజలకు వైద్యం కూడా భారమవుతుంది అని ఎంతమంది చెప్పినా ప్రభుత్వం తన పని తాను చేసుకుంటోంది. ప్రభుత్వం బకాయిలు చెల్లించడం లేదని ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిపివేశాయి. అలాగే రేపు ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టిన కళాశాలలు సవ్యంగా సాగుతాయని ఏంటి గ్యారంటీ అంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంతా ప్రభుత్వమే చూసుకుంటే ఏ గొడవ ఉండదు. ఇలా పొత్తులతో ముందుకు వెళ్తాము అంటే అది వ్యాపారం అవుతుంది. వ్యాపారానికి లాభమే కావాలి కాబట్టి పేదలకు విద్య అందదు అంటూ ప్రస్తుతం పరిస్థితిని ఉదాహరణగా చూపిస్తున్నారు నిపుణులు. అయితే ఈ సమస్యపై అసెంబ్లీలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడారు. త్వరలో బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో విసిగెత్తిన ఆశ తమ నిర్ణయాన్ని తీసుకుంది. ప్రైవేట్ ఆసుపత్రుల నిర్వహణ ఖర్చులు పెరుగుతున్నాయని, బకాయిలు చెల్లించకపోవడంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని అసోసియేషన్ పేర్కొంది. ఈ పరిస్థితుల్లో వైద్య సేవలను కొనసాగించడం సాధ్యం కాదని ఆసుపత్రుల యాజమాన్యాలు స్పష్టం చేశాయి. దీంతో శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవలను నిలిపివేయనున్నారు. ఈ సమస్యపై ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకోకపోతే ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా డయాలసిస్ పేషెంట్స్ అయితే మరీ ఇబ్బందులు పడతారు. అలాగే అత్యవసర చికిత్స కోసం ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉంటారు. దీనిపై ప్రభుత్వం వెంటనే సమావేశం ఏర్పాటు చేసి సమస్య పరిష్కరించాలంటూ నిపుణులు ప్రభుత్వానికి సూచిస్తున్నారు.